నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో డ్రైనేజీ కాలువ పూడికతీత నిర్మాణం పనులపై ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రత్యేక శ్రద్ధ చూపారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే ఆదేశాలతో ఇందుకూరుపేట బిట్-2 పరిధిలోని కొత్తూరు పంచాయతీ సర్పంచ్ భీమవరపు వెంకటకృష్ణారెడ్డి కాలువల నిర్మాణంతో పాటు పలుచోట్ల పూడికతీత పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ డ్రైనేజీలకు సంబంధించి పూడికతీతలు తీయవలసిందిగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచించారన్నారు. దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకరెడ్డి సహకారంతో త్వరితగతిన పనులు జరుగుతున్నాయని తెలిపారు. ఇందులో భాగంగా డ్రైనేజీ కాలువ పూడికతీత పనులు చేస్తుంటే స్థానికంగా ఉండే ఓ వ్యక్తి అడ్డుపడుతున్నాడని ఉప సర్పంచ్ భీమవరపు వెంకటకృష్ణారెడ్డి ఆరోపించారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి డ్రైనేజీ పనులకు ఆటంకం లేకుండా చూడాలని కొత్తూరు గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఇందుకూరుపేట మండలం, ఇందుకూరుపేట బిట్టు గ్రామ పంచాయతీ, పుత్తూరు. నేను వైస్ ప్రెసిడెంట్ని. నా పేరు భీమవరపు వెంకటకృష్ణారెడ్డి. గతంలో ఈ డ్రైనేజీ ఈ విధంగా మురికి స్టాక్ అయిపోయి గత 7 సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఉంది. ఎందుకని నేను మామూలుగా ఈ కాలువ తీపిద్దామని వస్తే ఆ రైతు నెల్లూరు నరసింహ అనే రైతు నన్ను అడ్డగిచ్చేసి మా పంచాయతీ సిబ్బందిపై నానా బూతులు తిడుతూ మమ్మల్ని అడ్డగిచ్చి కాలువ తీయలేదు. అదేమంటే నా పొలం ఇది, నా పొలంలో మీరు కాలువ తీసేదానికి ఎవరని చెప్పి ఆయన అడ్డగిచ్చాడు. అప్పుడు ఎస్ఐ గారికి, నరేష్ ఎస్ఐ గారికి కూడా చెప్పాము. ఆయన ఏంటంటే డాక్యుమెంట్లు తెమ్మంటే ఆ రోజు డాక్యుమెంట్లు మాకు చూపెట్టలేదు. ఆ రోజు డాక్యుమెంట్లు లేవు కదా, నేనేం చేయలేనని ఎస్ఐ గారు అన్నారు. అవతల ఎంఆర్ఓ గారికి అర్జీ పెట్టాము, ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి పెట్టాము, ఆర్డీఓ గారికి పెట్టాము, అన్ని అర్జీలు అన్ని పెట్టాము. అయినా కానీ దీని గురించి ఎవరూ స్పందించలేదు. ఇది ఈ విధంగా అన్ని నీళ్లు ఒక 2 వార్డుల నీళ్లు ఈ కాలువ గుండా పోయి అవతల ఇంకో కాలువలో కలిసి ఆ నుంచి డ్రైనేజ్ కాలువలోకి వెళ్ళిపోతాయి. అదేమని అడిగితే మాకు గవర్నమెంట్ లెక్కలో లేదు కాలువ అని ఎంఆర్ఓ గారు ఆఫీస్ నుంచి చెప్తున్నారు. గవర్నమెంట్ లెక్కలే అంటే అనాదిగా ఇప్పటి నుంచో మేము చిన్నపిల్లలప్పటి నుంచి ఈ కాలువ ఉంది, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ గ్రామస్తులు ఎవరిని అడిగినా అని చెప్తారు. పరందానుడు సర్పంచ్, మాజీ సర్పంచ్ ఉన్నాడు, ఆయన టైంలో కూడా ఈ కాలువ ఉంది. ఆయన డాక్యుమెంట్లు కొన్న దాంట్లో నేను సాక్షి సంతకం పెట్టున్నాను. దాంట్లో ఆల్రెడీ తూర్పు హద్దు బాటా అని రాసున్నారు పాటూరు వాళ్ళు. వాళ్ళకి బాట హక్కు అయినా ఉండాలి కదా, బాట హక్కు లేకుండా ఆయన అంతా ఆక్రమించుకొని ఈరోజు నా పొలం డ్రైనేజ్ నీళ్లు వస్తున్నాయని ఆయన అడ్డగిచ్చేసి నానా ఇబ్బందులు పెడుతున్నాడు. ఈ విధంగా నీళ్లు చూడండి మీరే, ఈ విధంగా నీళ్లు స్టాక్ అయిపోయి ఎంత పంచాయతీ వాళ్ళైనా కానీ వసతి లేకుంటే ఎవరు ఏం చేయలేరు కదా. మేము అందరికీ విన్నవించుకొని అర్జీలు పెట్టినా కానీ దాని మీద స్పందన లేదు. ఈ మీరు మీ ద్వారా అన్న అందరికీ ఎమ్మెల్యే గారికి కానీ కలెక్టర్ గారికి కానీ అందరికీ తెలిసి ఇది సమస్య పరిష్కరిస్తారని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడ ఈ విధంగా మురికి నీళ్ళు ఉంటే ఆడ డ్రైనేజీలు నిర్మిస్తున్నాము.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారి సహకారంతో ఆమె సహకారం తీసుకొని ఆ సూచనల మేరకు కళ్యాణ్ రెడ్డి, కమలాకర్ రెడ్డి వాళ్ళ సూచనల మేరకు కూడా అన్ని ఎక్కడెక్కడ డ్రైన్లు ఉన్నాయో అవన్నీ నీట్గా చేయమని చెప్పి సూచనలు ఇస్తే దాని ప్రకారం నేను చేసుకుంటూ పోతా ఉన్నాము. మామూలుగా ఇప్పుడు గ్రామం అభివృద్ధి చెందాలంటే మెయిన్ మురుగునీరు, చెత్త ఇది ఉండకూడదని మనకు ఆల్రెడీ ప్రోగ్రామ్స్ పెట్టి ప్రతి గ్రామ సభలో ఇట్లా చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ చూస్తే ఈ సహకారం మాకు గవర్నమెంట్ ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ మాకు ఈ సహకారం అందిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఇది ఏదో వాళ్ళ రాజకీయ ఉద్దేశం దేని చేస్తున్నారు కానీ ఆల్రెడీ మేము చిన్నపిల్లలప్పటి నుంచి ఈ కాలువ నీళ్లు పోతా ఉన్నాయి. అటు నేను 2006 నుంచి 11 దాకా సర్పంచ్గా ఉన్నాను. ఆ రోజు నేను ఈ కాలువ పూడికి తీస్తూ ఉండేది. 2019లో పూడికి తీద్దామని పోతే ఆయన అడ్డగిచ్చి ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నాడు. ఆయన కొనక ముందు నుంచి ఈ డ్రైన్ నీళ్లు పోతా ఉన్నాయి. అటు ఆయన బోల్ నుంచి నిర్మించిన ఈ డ్రైన్ ఇది. ఆ నీళ్లు పోకుండా ఆపేస్తే ఆయనకి ఏం వస్తుందో, ఎందుకు అడ్డగించుకుంటుండో అది న్యాయం చేయమని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
నేను ఇందుకూరుపేట కొత్తూరు బిట్ గ్రామ పంచాయతీగా నూతనంగా ఒక 6 సంవత్సరాల 6 నెలల క్రితం బాధ్యత చేపట్టి ఉన్నాను. అప్పటి నుంచి మా గ్రామంలో కాలువలు కానీ, కాలువ పూడిక పనులు కానీ, తర్వాత న్యూ కాలువ కన్స్ట్రక్షన్స్ కానీ జరుగుతూ ఉన్నవి. ప్రస్తుతానికి హకీం పెట్రోల్ బంక్ వాళ్ళ ఇంటి పక్కన ఒక కాలువ ఉంది, డ్రైను. అది ఎప్పటి నుంచో అది పూడిపోయింది. దాన్ని ఒక రైతు దాన్ని పూడిక తీయపోతే దాన్ని పూడిక తీయలేదు. కాబట్టి ఆ రైతు కూడా మాకు సహకరించి దాన్ని తీస్తే ఇటు నీళ్లు కూడా, ఈ డ్రైనేజ్ వాటర్ కూడా అటు పోవడానికి సులభతరంగా ఉంటుంది. దానికి ఆల్టర్నేటివ్గా ఈ మధ్యనే మన సాయిబాబా గుడి కూడా ఒక నూతన కాలువ నిర్మించడం జరిగింది. కాబట్టి ఆ కాలువ కూడా మాకు పూర్తిగా పూడిక తీస్తే గ్రామ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. దాని మీద మేము పై అధికారులు కూడా తెలిపి దాన్ని పరిశీలించడంగా కోరుచున్నాం.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ 1 మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.